ఇందరవెల్లి సభలో ఆదిలాబాద్ జిల్లాను దత్తత తీసుకుంటాను. మరి దత్తత ఎందుకు తీసుకుంటాన్నాడో నాకు అర్థం కాలే. దేని కొరకు దత్తత తీసుకుంటున్నావు? గిట్లేదన్నా కరువు కాటకాలు వచ్చినప్పుడు పాపం మరి ఆదివాసులు ఉంటారు, దళితులు ఉంటారు, పేద ప్రజలు ఉంటారు, సన్న చిన్నకారు రైతులు ఉంటారు, ఇవన్నీ చెప్పినాం. అందుకొరకే ఆదిలాబాద్ జిల్లాను దత్తత తీసుకుంటాను. బాబు రేవంత్ రెడ్డి గారిని డైరెక్ట్గా అడుగుతున్నాం, అసలు నీ దత్తత తీసుకోవడానికి నిర్వచనం ఏంది, డెఫినేషన్ ఏంది? అసలు నీ దత్తత అన్న పదానికి డెఫినేషన్ చెప్పు, నిర్వచనం చెప్పు మొదలు. వట్టిగేదో డమ్కాలు అమ్కా డమ్కాలు కొట్టి టీవీలల్లా పత్రికలల్లా వచ్చేటట్టు కాదు. మరి ఇలా మా జిల్లా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఆదివాసులు కూడా ఆర్వైఎఫ్ఆర్ పట్టాలకు కూడా ఫుల్ రైట్స్ ఇస్తామని చెప్పి, వాళ్ళు రేపు అమ్ముకోవడానికి కొనుగోలు చేసుకోవడానికి అధికారులు ఇస్తామని చెప్పి, దళితులు అసైన్మెంట్ భూములున్నా వాళ్ళకు కూడా అమ్ముకోవటానికి కొనుక్కోవటానికి వాళ్ళకే మొత్తం అధికారులు ఇస్తామని చెప్పి, ఉపాధి హామీ కూలీలకు కూడా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పి, ఉపాధి హామీ పథకాన్ని వ్యవసాయదారులందరికీ అనుసంధానం చేస్తామని చెప్పి, ఉపాధి హామీ కూలీ డబ్బులతో పాటు రాష్ట్ర ప్రభుత్వం డబ్బులన్నీ కూడా ఫసల్ బీమా యోజన చేస్తలేరు. నేను ముఖ్యమంత్రి అయిన వెంటనే.